Hi friends, welcome to our channel. ఏపీలోని అర్హత పొందిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి అర్హత పొందిన పెన్షన్దారులకు రేపైతే పెన్షన్ అనేది 3000 రూపాయలు అందదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కారణాలు మనం చూసుకున్నట్టయితే శనివారం ఆదివారం బ్యాంకులకు సెలవు దినాలు ఉన్నాయి. సోమవారం మధ్యాహ్నం నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే క్రెడిట్ అవుతాయి. అనంతరము సెక్రటరీస్ అమౌంట్ని అయితే కలెక్ట్ చేసుకుని మీకైతే 3వ తారీఖు నుండి, ఏప్రిల్ 3వ తారీఖు నుండి 10వ తారీఖు ఈ మధ్యలోనైతే వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన 3000 రూపాయలనైతే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, శనివారం ఆదివారం బ్యాంకులకైతే సెలవు దినాలు ఉన్నాయి. 3వ తారీఖు నుండి 10వ తారీఖు ఈ మధ్యలోని వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే దాదాపుగా మీ వాలంటీర్స్, మీ ఇప్పటి వరకు మీ గ్రామ వాలంటీర్స్ ఎవరైతే మీకు వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించి మీకైతే అమౌంట్ ఇస్తున్నారో వారే మీ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది 3000 రూపాయలను. సో ఫ్రెండ్స్, ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. వీడియోకి కంపల్సరీ ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అదేవిధంగా కొత్త పెన్షన్లు రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్లోనైతే రిలీజ్ అవుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగా ఏప్రిల్ 3వ తారీఖు నుండి 10వ తారీఖు ఈ మధ్యలోని వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన 3000 రూపాయలు మీకైతే మీ వాలంటీర్స్ అందజేస్తారు. సరే, కొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day. అందరికీ ధన్యవాదములు.